దేవుడు ఉన్నాడు. దేవుడి మీద మనం ఆధారపడాలి. దేవుడు సమస్తమును జరిగించుటకు చేయుటకు శక్తిమంతుడైన ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నేనెందుకు భయపడాలి? నేను దేవుని కుమారుణ్ణి, కుమార్తెను. నా తండ్రి గొప్పవాడు, లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడైన. అలాంటప్పుడు నేనెందుకు భయపడాలి? ఇలా ఆలోచించినప్పుడు మీరు ఎటువంటి కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడినా, ఏమండి ఇప్పుడు మనం విన్నాం కదా, ప్రాణం పోవడం అంటే ఏంటి అర్థం? దేవునికి చేరువకు వెళ్ళిపోవటం. ఈ లోకాన్ని విడిచి దేవుడు ఉన్నటువంటి మరొక లోకానికి ప్రయాణం, మరణం. మరణమే భయం కానప్పుడు మరణానికంటే ముందొచ్చే చిన్న చిన్న శ్రమలు కష్టాలు ఏంటి?